వచ్చిన అక్కలు అన్నలకు అందరు కూడా మా కుటుంబం తరపున వందనాలు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. చాలా మంచిది. మరి ఇలా నిలబడి చెప్పాలంటే కొంచెం వణుకు వస్తుంది, భయం వస్తుంది.
గడగడ
అయినప్పటికల్లా దేవుని సాక్ష్యం చెప్పాలని ఆ కోరుకుంటున్నాం. దేవునికి స్తోత్రం.
లేకపోతే పాస్టమ్మ గారిని పక్కన పెట్టుకోండి.
చాలా మంచిది. అయితే మాకు ఆరుగురు ఆడపిల్లలు ఇచ్చినప్పటికల్లా మేము సంతో అంటే ఎంతో బాధగా లేదు, సంతోషంగానే ఉన్నాము. అయితే చాలా మంది మా కుటుంబాన్ని అలాగే ఆ మా స్నేహితులందరూ మీకు ఇంకా ఆడపిల్లలే పుడతారు, ఆపరేషన్ చేసుకోండి, మీరైనా చేసుకోండి, లేకపోతే మీ వైపైనా చేయించండి అని చెప్పినప్పుడు ఆ మేము చింతపల్లికి మా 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 సంతోషమ్మ గారికి చింతపల్లిలో తీసుకెళ్ళి ఆపరేషన్ కూడా మేము డేట్ ఇచ్చేసాము. ఆ పలానా రోజు రండి అని చెప్పినప్పుడు ఆ తారీఖులో మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ క్యూలో అంటే లైన్లో ఉండేరు. అప్పుడు నేను ఆసుపత్రి నుంచి రోడ్ రోడ్డు మీదకి వచ్చి బెంగళూరు అయ్యగారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత అయ్యగారు మేము మరి ఆపరేషన్ చేయించడానికి మా సంతోషమ్మ గారికి తీసుకొచ్చామంటే, పరదేశు నువ్వు అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో, నువ్వే కారణాలు చెప్పకు అంటే నేను ఎందుకు అయ్యగారు ఇలాగన్నారని చెప్పేసి ఆసుపత్రికి వెళ్ళే నేను వెళ్తుండగా మా పాశ్రమము లేదు, ఆపరేషన్ క్యాన్సల్ అయింది, ఇంకో రోజు రమ్మంటున్నారు అని చెప్పారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం. అప్పుడు పెద్దలు ఏదైనా చెప్పితే అది దానికి అర్థం ఉంటుంది అని చెప్పేసి మేము కూడా సంతోషంగా ఇంటికి వచ్చేసాము. అలాగే దేవుడు ఆ చాలా అద్భుతమైన రీతిగా చేశాడు. ఆ మా బాబు డెలివరీ డాక్టర్ ఇచ్చింది పద్దెనిమిది తారీఖు. అయితే నాకు పాస్టర్ గారు బండి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా పద్దెనిమిది తారీఖు పద్దెనిమిది తారీఖులోనే చెప్పడం జరిగింది.
స్తోత్రం.
అయితే ఒకటి వదులుకోవాలి, ఒకటి ఆశించాలి. అయితే ఆ రెండు ఒకే తారీఖులో అయిపోయింది. ఏ వైపున ఒక వైపే ఉండాలంటే దేవుడు నాకు ముందుగానే బహుమానం పదిహేడు తారీఖులోనే మాకు బాబు ఇవ్వడం జరిగింది. ఆ పద్దెనిమిది తారీఖుకు నాకు బండి ఇవ్వడం జరిగింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దేవునికి స్తోత్రం. అలాగే మరి మా బావగారు ఈ మాకు నెల రోజుల పాటు మా బావగారు మాకు ఇంటి స్థలం ఇచ్చారు.
రెస్ట్ తీసుకోండి కానీ స్లోగా ఉండండి కానీ.
మాకు మా మా బావగారు స్థలం ఇచ్చారు. అయితే మా కుటుంబానికి కూడా ఇంత ఆదరించలేదు. అయితే మా బావగారు పిలిచి నెల రోజుల పాటుగా మా ఇంటిలోనే ఉండండి, మీరు ఏ ఆరాధన పెట్టుకోండి, లేకపోతే మా పాస్టర్ మేమేమో మాట్లాడుకున్నాము, ఇక్కడ ఆరాధన పెట్టుకుంటే గ్రామస్తులు ఏమనుకుంటారు, ఎందుకంటే మేము క్రిస్టియన్ యేసు ప్రభువుకు నమ్ముకున్నాను, ఏమని అనుకుంటారు అంటే మా బావగారు బలపరిచారు. అక్క ఈ దరఖాలు ఒక బావగారు ఉంది, మీరు ఆరాధన పెట్టుకోండి, దైవజనులు పిలవండి, మీరు చక్కగా మా ఇంటిలోనే ప్రోగ్రాం జరిపించండి. నాకు బలపరిచినందుకు బావగారు కూడా మేము వారి కుటుంబానికి రుణపడి ఉంటాం. ఇది దేవుడు చేసిన మేలు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.